వాగ్దానం ఇచ్చి మర్చిపోయే దేవుడు కాదు. వాగ్దానం ఇచ్చి దేవుడు మర్చిపోయే దేవుడు కాదు. ఈరోజు దేవుడు మనతో జ్ఞాపకం చేస్తున్నారు, ఎన్నో సంవత్సరాల క్రితం నేను నీకు వాగ్దానం ఇచ్చానేమో, ఎన్నో సంవత్సరాల క్రితం నీ జీవితంలో, నీ యొక్క పరిచర్య విషయంలో, నీ యొక్క ఆర్థిక విషయంలో, నీ యొక్క భవిష్యత్తు విషయంలో, నీ కుటుంబ జీవితంలో, నీ యొక్క ఆరోగ్య విషయంలో ఎన్నో సంవత్సరాల క్రితం దేవుడు ఒక వాగ్దానాన్ని ఇచ్చారేమో. దైవజనుల ద్వారా, లేకపోతే నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు, వాక్యం చదువుతున్నప్పుడు దేవుడు నీకు ఒక వాగ్దానాన్ని ఇచ్చి ఉన్నారేమో. కానీ ఆ వాగ్దానం నీ జీవితంలో జరగడానికి, ఆ వాగ్దానానికి ఇప్పుడు వెళ్తున్న నీ యొక్క పరిస్థితికి సంబంధమే లేదు. అసలు ఆ ఆ యొక్క చాలా వ్యత్యాసం ఉంది, దానికి దీనికి చాలా వ్యత్యాసం ఉంది. ఆ వాగ్దానం జరుగుతుందన్న అవకాశమే లేదు. అటువంటి జీవితం గుండా, అటువంటి పరిస్థితి గుండా నువ్వు వెళ్తున్నప్పుడు దేవుడు నీతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఏమంటున్నారంటే, వాగ్దానం ఇచ్చి మరిచిపోయే దేవుణ్ణి కాదు. అబ్రహాము జీవితంలో మనం చూద్దామండి. అబ్రహాముకు ఆది కాండము పన్నెండో అధ్యాయంలో దేవుడు వాగ్దానం ఇచ్చారు. ఏమని అంటే, నేను నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ యొక్క తండ్రి ఇంటిని, నీ యొక్క దేశమును, నీ యొక్క బంధువులను వదిలివేసి నేను చూపించిన దేశానికి వెళ్ళు అని చెప్పినప్పుడు, దేవుడు చెప్పినప్పుడు హారానులో దేవుడు ఆ యొక్క వాగ్దానాన్ని ఇస్తారండి. ఆది కాండము పన్నెండో అధ్యాయము అబ్రహాము హారానులో ఉన్నప్పుడు జరుగుతుంది. మీకు ఇప్పుడు ఒక మ్యాప్ డిస్ప్లే చేయబడుతుందండి. ఆ మ్యాప్ ఏంటి అంటే, మన బైబిల్లో వెనుక భాగంలో బ్యాక్ సైడ్ ఉన్నది అబ్రహాము యొక్క ప్రయాణము అని ఉంటుంది, అబ్రహామ్స్ జర్నీ. ఆ యొక్క మ్యాప్లో యారో మార్క్స్ ఉన్నాయి కదండి, ఆ పైన చూసినట్లయితే హారాను. దేవుడు హారాన్లో అబ్రహాము డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు దేవుడు వాగ్దానం చేశారు. ఏమని వాగ్దానం చేశారంటే, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, అనేకమైన వారికి ఆశీర్వాదకరంగా నీ యొక్క సంతానము ఆశీర్వాదకరంగా ఉంటారు అని చెప్పి దేవుడు వాగ్దానం ఇచ్చి, ఆ యొక్క ప్రదేశం నుంచి నేను చూపించే ప్రాంతానికి షేకెంకు వెళ్ళు అని దేవుడు చెప్పినప్పుడు షే అబ్రహాము షేకెంకు వెళ్ళారు. తరువాత బేతేలుకు వెళ్ళారు, ఆయికి వెళ్ళారు, హెబ్రోన్కి వెళ్ళారు. ఇదంతా ఒక సంవత్సరంలో ఒక రోజులో జరగలేదండి. ఎన్ని రోజులు పట్టిందో తెలుసా? డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు దేవుడు వాగ్దానం ఇచ్చిన దేవుడు డెబ్బై ఐదు సంవత్సరాల్లో అబ్రహాము హారాన్ని వదిలి షేకెంకు వెళ్ళారు. షేకెంలో ఆయన ఎన్నో కరువులు చూడాల్సి వచ్చింది, ఎన్నో బాధలు అనుభవించాల్సి వచ్చింది. తరువాత అక్కడి నుంచి బేతేలు ప్రాంతానికి వెళ్ళారు, అక్కడి నుంచి ఆయి ప్రాంతానికి వెళ్ళారు. దేవుడి యొక్క ఆ యొక్క నడిపింపుతో ఈ ప్రాంతాలు తిరుగుతున్నారు. తరువాత హెబ్రోన్కి వెళ్ళారు. ఇదంతా ఒక్క రోజులో ఒక సంవత్సరంలో జరగలేదు. కానీ డెబ్బై ఐదు సంవత్సరాల అబ్రహాము ప్రయాణించాడు. ఆయనకి ఒక ఆధారం ఏమిటి అంటే, మనం ఇప్పుడన్నా ఎక్కడికన్నా వెళ్ళాలంటే మనం ఏం చేస్తామండి? ఎక్కడికన్నా మనం ఒక ప్రాంతానికి వెళ్ళాలంటే అక్కడ ఎవరన్నా తెలుసా అని మనం చూస్తాం, లేకపోతే టెక్నాలజీని మనం యూజ్ చేసుకుంటాం. ఎవరన్నా గూగుల్ మ్యాప్లో ఎంత దూరం ఉంటుంది, ఎలా వెళ్ళాలి, ఆ దారి ఎలా ఉంటుంది, అది ఒక ఆ యొక్క ఎలాంటి ప్రాంతం అని మనం తెలుసుకుంటాం. కానీ అబ్రహాముకి అటువంటిది ఏదీ లేదండి. దేవుడి వాగ్దానం మాత్రమే ఆయన హృదయంలో ఉంది. దేవుడి వాగ్దానం మీద మాత్రమే ఆధారపడి ఆయన యొక్క గమ్యాన్ని, ఆయన యొక్క ప్రయాణాన్ని మొదలుపెట్టారు. ఆ విధంగా అబ్రహాము వెళ్తూ ఉన్నప్పుడు వెళ్తూ ఉన్నప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల ఆయన యొక్క ప్రయాణాన్ని మొదలుపెట్టినప్పుడు నేను చెప్పాను కదండి, అబ్ర హారాను నుంచి షేకెంకి వచ్చారు, షేకెం నుంచి బేతేలుకి వచ్చారు, బేతేలు నుంచి ఆయి, ఆయి నుంచి హెబ్రోన్కి వచ్చారు. అప్పటికి అబ్రహాము వయసు ఎంతో తెలుసా అండి? తొంభై తొమ్మిది సంవత్సరాలు వచ్చేసాయి. ఆ యొక్క అబ్రహాముకి ఏ యొక్క ఆశ లేదు. నా యొక్క బంధువులని, నా యొక్క దేశాన్ని, నా యొక్క ఇంటి వారిని, నా తండ్రి ఇంటి వారిని వదిలేసి నేను దేవుడి వాగ్దానం, ఈ గొప్ప దేవుడు నన్ను ఆశీర్వదిస్తారు అని మాత్రమే నేను ఒక ప్రయాణం జరిగించాను. కానీ ఆ యొక్క ఇరవై నాలుగు సంవత్సరాలు, డెబ్బై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరాల ప్ర ప్రయాణించిన ప్రయాణంలో, మొదలుపెట్టిన ప్రయాణంలో ఆ యొక్క తన వయసు తొంభై తొమ్మిది సంవత్సరాలు వచ్చే వరకు ఏ దేవుడిచ్చిన వాగ్దానంలో ఏది కూడా నెరవేరలేదండి. ఏది కూడా నెరవేరలేదు. నేను గొప్ప సంతానంగా చేస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ సంతానం అనేక మందికి, నీ సంతానం ద్వారా ఆ యొక్క ప్రపంచం ఆశీర్వదింపబడుతుంది అని గొప్ప వాగ్దానమే ఉంది. ఆ వాగ్దానంతో సంతోషంతో మొదలుపెట్టిన ప్రయాణంలో ఇరవై నాలుగు సంవత్సరాలు ఏ యొక్క ఆశీర్వాదం అబ్రహాము జీవితంలో చూడలేకపోయాడండి. తరువాత అబ్రహాముని దేవుడే దర్శించాడండి. ఎప్పుడో తెలుసా? తొంభై తొమ్మిది సంవత్సరాలప్పుడు. అయ్యో వాగ్దానాన్ని మర్చిపోయారే, ఇంకా నా యొక్క శరీరం సహకరించదు, నా పరిస్థితులు సహకరించదు, నా యొక్క ఆరోగ్యం సహకరించదు అనుకుంటూ ఉన్న అబ్రహాము జీవితంలో దేవుడే ఆ వాగ్దానాన్ని మరలా గుర్తు చేయడం కోసం, జ్ఞాపకం చేయడం కోసం పదిహేడో అధ్యాయం పద్దెనిమిదో అధ్యాయంలో, ఆదికాండం పదిహేడు పద్దెనిమిదిలో దేవుడే అబ్రహామును ప్రత్యక్షమవును, యెహోవా దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమైనని చూస్తారు. అక్కడ ప్రత్యక్షమై నేను నిన్ను గొప్ప జనంగా చేస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నేను నీకు కుమారుని అనుగ్రహిస్తానని చెప్పినప్పుడు ఆ యొక్క అబ్రహాము శారా కన్నా ముందు పదిహేడో అధ్యాయము పదిహేడో వచనంలో అబ్రహాము ముందుగా నవ్వాడండి. అయ్యో నేను ఆశీర్వదింపబడతానా, నేను ఇంత వయసులో ఆశీర్వదింపబడతానా? పద్దెనిమిదో అధ్యాయము పదిహేనో వచనంలో శారా నవ్వుతారు. నేను ఆశీర్వదింపబడతానా, అయ్యో నా శరీరం మృతతుల్యం అయిపోతుంది, నా శరీరం స్త్రీతత్వం కోల్పోయింది కదా, నేను ఆశీర్వదింపబడతానా? వారి యొక్క స్థితి ఎలా ఉందంటే, దేవుడు ఎప్పుడో వాగ్దానం ఇచ్చారు, మేము నడిచాము, మేము ఆ నమ్మకంతో బయటకు వచ్చేసాము, ఆ నమ్మకంతో ఇన్ని సంవత్సరాలు ఉన్నాము, ఇంకా ఆ వాగ్దానం నెరవేరదు, ఆ వాగ్దానం నడు నెరవేరే పరిస్థితులు మా జీవితాల్లో లేవు, ఈ యొక్క లోకానుసారంగా అటువంటి పరిస్థితులు లేవు అన్న స్థితికి వారు వెళ్ళిపోయారు. కాబట్టి దేవుడు మరలా వారికి ప్రత్యక్షమై మరలా వారికి వారితో మాట్లాడుతున్నప్పుడు ముందుగా అబ్రహాము నవ్వారండి. పదిహేడో అధ్యాయము పదిహేడో వచనంలో, పద్దెనిమిదో అధ్యాయము పదిహేనో వచనంలో శారా నవ్వారు. చూసారా అండి, మన పరిస్థితి కూడా ఈ విధంగానే ఉందేమో. నీ నా పరిస్థితి కూడా దేవుడు ఎంత గొప్పగానో వాగ్దానం ఇచ్చారు. నా యొక్క ఆర్థికం గురించి, నా యొక్క నా యొక్క భవిష్యత్తు గురించి, నా యొక్క ఆరోగ్యం గురించి, నా యొక్క కుటుంబ స్థితి గురించి, నా యొక్క ప్రతి ఒక్క అవసరత గురించి, నా భవిష్యత్తు గురించి దేవుడు ఇంత గొప్ప వాగ్దానాన్ని ఇచ్చారు. ఆ వాగ్దానానికి ఇప్పుడు నేను వెళ్తున్న స్థితికి సంబంధమే లేదు అని అనుకుంటున్నావేమో. దేవుడు మరలా మరలా మనకి జ్ఞాపకం చేస్తున్నారు, నేను వాగ్దానం ఇచ్చి మరిచిపోయే దేవుణ్ణి కాదు. వారి జీవితాల్లో ఎలా అయితే ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత వాగ్దానాన్ని మరలా దేవుడు జ్ఞాపకం చేసినప్పుడు ఎలా అయితే నవ్వుతున్నారో, ఎలా అయితే అనుకుంటున్నారో, మనస్థితి కూడా అలానే ఉందేమోనండి. మనస్థితి కూడా ఎప్పుడో నేను మర్చిపోయాను, ఆ విషయాన్ని కూడా నేను మర్చిపోయాను. దేవుడు మాట్లాడారు కొన్ని సంవత్సరాల క్రితం, కొన్ని నెలల క్రితం, ఆ విషయాన్ని కూడా నేను మర్చిపోయాను. అటువంటి స్థితి నాకు ఇప్పుడు లేదు. ఆ యొక్క ఆశీర్వదింపబడడానికి, ఆ వాగ్దానం నా జీవితంలో నెరవేరడానికి ఏ ఒక్క అవకాశం కూడా, ఏ చిన్న అవకాశం కూడా నా జీవితంలో లేదు అనుకుంటున్న నీతో నాతో దేవుడు చెప్తున్న మాట, నేను నీకు వాగ్దానం ఇచ్చాను కదా, మర్చిపోను, నేను నిన్ను సిగ్గుపరచనని దేవుడు చెప్తా ఉన్నారు. అవునండి. తర్వాత ఏమైందో తెలుసా? ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మనందరికీ తెలుసు, ఒక ఒక వాగ్దాన పుత్రుని దేవుడు ఆ యొక్క శరీరాలు సహకరించకపోయినా దేవుడు వాగ్దానం చేశారు అంటే, ఆ యొక్క పరిస్థితులు సహకరించకపోయినా, ఆ యొక్క స్థితిగతులు ఆ విధంగా లేకపోయినా, మా వారు వెళ్తున్న పరిస్థితి ఆ విధంగా లేకపోయినా కూడా దేవుడు ఒక వాగ్దాన పుత్రుని ఇస్సాకును వారి జీవితంలో అనుగ్రహించి వారి నోటి నిండా నవ్వును అనుగ్రహించారు. ఆ యొక్క అబ్రహాము సంతానం ద్వారానే ఈ ప్రపంచమంతా ఆశీర్వదింపబడేటట్లుగా దేవుడు అనుగ్రహించారు. దేవుడు నీతో నాతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? నేను నీకు వాగ్దానం ఇచ్చాను. ఆ పరిస్థితులు కానీ, ఆ యొక్క ఆరోగ్యం కానీ, ఆ యొక్క ఆర్థిక స్థితి కానీ, అటువంటి పరిస్థితులు కానీ నీకు నీ జీవితంలో లేవు, అవకాశమే లేదు. కానీ దేవుడు నీతో నాతో చెప్తున్న మాట, ధైర్యం తెచ్చుకో, నేను నీకు ఇచ్చిన వాగ్దానాన్ని నేను ఎప్పుడు మర్చిపోలేదమ్మా, నేను నీకు ఇచ్చిన వాగ్దానాన్ని నేను ఎప్పుడు మర్చిపోలేదు. మరలా నేను నిన్ను దర్శిస్తున్నాను, మరలా నేను నీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఏమిటో తెలుసా? నువ్వు ఎలా అయితే అబ్రహాము నవ్విన స్థితిలో, ఎలా అయితే శారా నవ్విన స్థితిలో, ఆ స్థితిలోనికి నువ్వు వెళ్ళిపోయావేమో, ఇంకా నెరవేరదు, ఈ పరిస్థితులు మారవు, ఈ కన్నీరు నాకు దుఃఖం రాదు, ఈ కన్నీరు నా నా నుంచి తీసివేయబడదు, ఈ యొక్క అవమాన స్థితి నా నుంచి తీసివేయబడదు, ఈ యొక్క అవమానకరమైన అర్థం కాని స్థితి నాలో నుంచి తీసివేయబడదు అని నువ్వు అనుకుంటా ఉన్నావేమో. దేవుడు జ్ఞాపకం చేస్తున్నారు, నీకిచ్చిన వాగ్దానాన్ని నేను మర్చిపోయే దేవుణ్ణి కాదు. ఎప్పుడో అబ్రహాముని వాగ్దానం ఇచ్చి పంపించాను, అనేకమైన ప్రాంతాలు తిరిగేటట్లు అబ్రహాముని చేశాను. కానీ ఎక్కడ ఉన్న అబ్రహాము ఆ ఆ యొక్క అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానాన్ని నేను మర్చిపోలేదు.